అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే విడుదల చేస్తామన్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. ఇక అన్నదాత సుఖీభవ కింద 9000 రూపాయలు, pm kisan కింద 2000, మొత్తం ఒక్కో రైతుకు కూడా 11,000 రూపాయలను అక్టోబర్ 5వ తారీఖు నుంచి కూడా జమ చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ అవుతుంది, ఏ జిల్లాల రైతులకు ముందుగా డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. ఇక మీరు వీడియోను లైక్ చేయడం కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పై నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకుని మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు అయితే చూద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతుకు కూడా 20,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం తొలి విడత రైతు భరోసా డబ్బులను, అంటే రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ, pm kisan పథకాల డబ్బులను అయితే విడుదల చేయాల్సిందనమాట. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా ఎవరైతే మొన్న కురిసినటువంటి వర్షాలకు భారీగా దాదాపు 1,86,000 మంది రైతులైతే 1,00,015 హెక్టార్లలో పంట అయితే నష్టపోయారండి. ఇక నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా నష్ట పరిహారాన్ని అయితే విడుదల చేయడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. దాదాపు 1,86,000 మంది రైతులకు కూడా 279 కోట్ల రూపాయలని విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక 279 కోట్ల రూపాయలు ఒక రోజులో జమ అయ్యేది కాదండి. అంటే ఇప్పటికి విడుదల చేసి 2 రోజులు మాత్రమే అయ్యింది. మరొక వారం రోజుల పాటు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మనకు అయితే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే మరొక వారం రోజుల పాటు కూడా జమ అవుతాయండి. అంటే ఈ నెల చివరి వరకు కూడా రైతుల ఖాతాల్లోకి పంట నష్టపరిహారానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు దాదాపు 279 కోట్ల రూపాయలు అనేది ఈ నెల చివరి వరకు కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ డబ్బులన్నీ జమ అయిపోయిన తర్వాత మనకి ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ pm kisan పథకాల డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఈ పథకాలకు ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికి, అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా pm kisan పొందుతున్న వారికి ఈ డబ్బులను అయితే విడుదల చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకు ఈ బ్యాంక్ అకౌంట్లు కలిగిన వారికి, ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే జమ అవుతుంది. ఆ వివరాలన్నీ కూడా చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులైతే ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాలకైతే దరఖాస్తు చేసుకున్నారనమాట. ఇక రైతులు చేసుకున్నటువంటి దరఖాస్తులను బట్టి వారి దరఖాస్తులను పరిశీలించి అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క పథకాల డబ్బులను విడుదల చేస్తూ కూడా అయితే జారీ చేయబోతున్నారు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్నవారో వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయండి. చాలామంది అర్హత ఉండి దరఖాస్తు చేసుకున్నా కూడా వారు చేస్తున్నటువంటి చిన్న తప్పు ఏంటంటే మనకు ఈకేవైసీ అనేది చేసుకోవడం లేదనమాట. ఇంకా మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 70,000 మంది రైతులు ఇంకా ఈకేవైసీ చేసుకోలేదని వారికి డబ్బులు అయితే రావని కూడా మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఈకేవైసీ చేసుకున్న రైతులు ఈకేవైసీ చేసుకోవడం చాలా సింపుల్ అండి. రెండు మార్గాలు అయితే ఉన్నాయి. ఇక మీకు తెలిస్తే కనుక ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర కూడా స్మార్ట్ ఫోన్ అయితే ఉంది, నెట్ కూడా ఉంటుంది. ఇక మీ ఫోన్లోనే మీరు గూగుల్లోకి వెళ్ళి pmkisan.gov.in అనే వెబ్సైట్ అయితే ఓపెన్ చేసి ఆ వెబ్సైట్లో మీ యొక్క ఆధార్ కార్డు అంటే ఫస్ట్ లింక్ వస్తుంది pm kisan కింద. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే ఈకేవైసీ అని ఉంటుంది. ఆ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డు నెంబరు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ అనేది సింపుల్గా మీ ఇంట్లో కూర్చునే మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసేయచ్చు. ఒకవేళ ఇలా మాకు తెలియదు అనుకుంటే మీరు నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ వేలిముద్ర అనేది వేసి మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్ళి వేలిముద్ర అనేది వేసి మీరు ఈకేవైసీ పూర్తి చేయొచ్చు అనమాట. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల డబ్బులు అయితే ఎప్పటికప్పుడు మీకు జమ అవుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోండి. ఇక దీంతో పాటుగా చూసుకుంటే మనకు కొత్త దరఖాస్తులను కూడా ఆహ్వానిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇప్పటికే రైతన్నలందరూ కూడా ఈ ఖరీఫ్ సీజన్లో ఈ డబ్బులు రాక, ఈ డబ్బులు ఇస్తే కనుక మేము పెట్టుబడి పెట్టుకుంటామని ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో దసరా కానుకగా అంటే వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత 7,000 రూపాయలనైతే విడుదల చేయబోతోంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున అయితే 7,000 రూపాయలు వస్తాయి. ఇక కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత ప్రభుత్వం చూసుకుంటే ఇప్పటి వరకు 17 విడతల pm kisan డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక ఈ pm kisan డబ్బులతో పాటుగా మనకు 18వ విడత pm kisan పథకం డబ్బులు విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన ప్రధాని మోదీ గారు. వచ్చే నెల 5వ తారీఖున దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 18వ విడత మనకు 18వ విడత 2,000 రూపాయలను కూడా విడుదల చేయాలని నిర్ణయం తీసుకుని డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకాల డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే ఇన్పుట్ సబ్సిడీ కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే విడుదల చేశారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక ఈ డబ్బులతో పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనకున్న రైతులందరూ కూడా ఈ pm kisan మరియు అన్నదాత సుఖీభవ పథకాల డబ్బులను వచ్చే నెల 5వ తారీఖు నుంచి కూడా మీరు తీసుకోవచ్చని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి అప్డేటు కూడా మీకు ఎప్పటికప్పుడు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ వస్తుందండి మన ఛానల్ ద్వారా. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సపోర్ట్ కూడా చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి మరింత సమాచారం మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ అందిస్తూనే ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.